చెప్పండి అన్న, గడిచిన ఈ 5 ఏళ్లలో ycp పాలన మీకు ఎలా అనిపించింది?
ycp పాలన అయితే పర్వాలా, బాగానే ఉంది ప్రజెంట్. కాకపోతే అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆయన ఆయన చేసేదే విధానం బాగానే ఉంటుంది కానీ, కాకపోతే కొన్ని కారణాల వల్ల కొంతమంది చేయటం పొరపాట్ల వల్ల లోకల్ నాయకులు అట్లాగే చేయకుండా వాళ్ళు చేసే విధానం బాగాలేక అదైపోయాడు. ప్రజెంట్ అయితే మన నెల్లూరు సిటీలో అయితే నారాయణ సారు గెలుస్తాడు.
అంటే నారాయణ సార్కి అనుకూలించే అంశాలు ఏమనుకుంటున్నారు?
నెల్లూరు సిటీ డెవలప్మెంట్ కానీ, లోకల్గా మున్సిపాలిటీ కానీ, నెల్లూరు డెవలప్మెంట్ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానివ్వండి, మామూలుగా పేదలకి సాధలకి సహాయం చేయటం కానీ, ఇసుక ఇసుక అందరికీ సిటీ పరంగా బాగా చేస్తాడు. మామూలుగా
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మన tdp రావచ్చు.
అవునా? సరే, thanks.